లేదు
యాజ్ ఏ టీచర్గా ఈ లెర్నింగ్ ప్రాసెస్లో
నేను సెవెంత్ క్లాస్ చదివా, నాకు ఇంగ్లీష్ పెద్దగా రాదు, తెలుగే చెప్పుకుంటా
అవన్నీ అసలు పాయింట్ కాదు.
ఉన్నారు, మీరు ఎలా చేస్తారు సార్?
తెలుగే చెప్పుకుంటా. ప్రిన్సిపల్ సార్ మాట్లాడాలా అంటే
ఈ ఫీల్డ్లో మీరు
మేడం
మటుకు నేను
ఏం
అడిగారు
వచ్చేదాన్ని.
చేస్తున్నారు? మీరు
చెప్పానండి.
ఆ సార్ మాట్లాడాలంటే సార్ నేను రాలా.
ఉపాధ్యాయులు, లెర్నింగ్ అవుట్కమ్స్ తీసుకొని రావాల్సిన అవసరం మీ కాడ ఉంది.
వస్తే కంప్లైంట్ మీ దగ్గర నుంచి మాకు రావాలి, ఆ సార్ కాడి నుంచి మాకు కంప్లైంట్ రాకూడదు.
మీరు ఎలా సజెస్ట్ చేస్తారు?
పోయినసారి కూడా తెలుగు టీచర్ ఫోన్ చేస్తే
ఆ, మేడం మేడం అడిగారని నేను చెప్పాను, అంతేగాని నేనేం ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు.
చేయించారు
నేనేమడిగాను,
మీరు నర్వాడలో స్కూల్ గురించి మాట్లాడారని నేను అట్లా చెప్పాను.
ఎక్కడ చేరవాలని అడిగా. ఎక్కడ చేరవాలి సార్ అని అడిగితే, అది కూడా ఎక్కడ చేరవాలి సార్ అని అడిగితే,
నేను అట్లా అనలేదు. మీరేమన్నారంటే మామూలుగా మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఊర్లో జాయిన్ చేస్తానంటే వాడు ఉండనన్నారండి అని అన్నారని
లేదు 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 ఆ మాట నేను అలా, మీరు ఇప్పుడు మాట మారవద్దు, నేను ఆ మాట అనలేదు సార్.
మీరు ఆ మాట అన్నారు.
మా అమ్మ వ్యాపార నిమిత్తంగా మేము వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటుంటే అబ్బాయి వచ్చి మీతో అన్నాడేమో అని నేను అన్నా.
మీరు అన్నారమ్మా.
టీసీ ఇమ్మని లేదు సార్, టీసీ ఇమ్మని అన్నారేమని నేను అన్నా. పరంగా మేము పోదలుచుకోలేదు సార్.
బాగుందని చుట్టుపక్కల ప్రాంతం అనుకుంటాము సార్.
మా పెద్ద అబ్బాయి ఇక్కడ చదివాడు, ఇప్పుడు జగన్ కాలేజీకి ఫోన్ చేసి అడగండి నరసింహ సార్కి, కాలేజీ టాపర్ అబ్బాయి ఇక్కడ చదివాడు.
ఎందుకు ఇట్లాంటి సంఘటనలు ఎందుకు ఉత్పన్నం అవుతున్నాయి నాకు అర్థం కావట్లేదు అసలు.
సరేలేమ్మా, ఇప్పుడు
నేను ఆ మాట నేను అన్నా, నిన్న నేను మాట్లాడింది ఆ రోజు కూడా మా అన్న ఆ రోజు వచ్చి మా అన్నతో చెప్పి బాధపడ్డా నేను అన్న. ఇప్పుడు మీకు టీసీ తీసుకోబొమ్మంటున్నాడు, మనం ఎక్కడ చేరవాలని అడిగా నేను.
నేను ఆ రోజే మిమ్మల్ని కన్సల్ట్ అవుదాం అనుకున్నాను
ఇప్పుడు ఆయన టీసీ తీసుకోమంటే టీసీ ఇయ్యం కదమ్మా.
నేను ఇచ్చే అధికారం నాకు లేదు కదండి సార్.
ఆ సార్ అదే సార్ నేను అడిగేది కూడా ఈ మాటే చెప్పాలి కదా, ప్రిన్సిపల్ సార్ మాట్లాడాలంటే నేను వచ్చేదాన్ని కదా
సార్. మీరు మనసులో పెట్టుకొని పిల్లవాడిని ఆ వర్షంలో మాత్రం ప్రెస్ చేయొద్దు.
లేదు సార్, అసలు ఆ
ఇచ్చే అధికారం లేదన్నప్పుడు
మీ మీ
ఉద్దేశం లేదు సార్ నాకు, లేదు సార్.
ఎందుకు ఇస్తారు?
సంపూర్ణమైన కృషి నేర్పించాలన్న ఉద్దేశం ఉంటే నేర్పించండి, లేకపోతే మేమేం చేయలేము దానికి, అంతే తప్ప కానీ వేరే వేరే
కరెక్ట్, నాకు లేదు సార్. నాకు ఆ ఉద్దేశం లేదు సార్.
సార్. అంత ఇబ్బంది పెడితే ఒక్కొక్కరు మైండ్ కొంచెం మీరు ఈ రెండు వారాల నుంచి మాట మాటకు అడుగుతున్నారంట, నీ సంగతి ఏందో చెప్పురా, నీ
ప్రయత్నాలు మీ నుంచి అయితే జరగకూడదు.
నేను ఒక్కసారి అండి అడిగింది, తర్వాత మీకు ఫోన్ చేశాను నేను, అంతే.
సంగతి ఏందో. లేదు సార్ నీ సంగతి ఏందో చెప్పు అడిగారు నన్ను. ఇప్పుడు మూడు సార్లు చెప్పాడు ఇంట్లో, మీ అబ్బాయి మీకు చెప్పలేదా అంటే కూడా నేను అన్నా చెప్పారు సార్, మీరు అయ్యేసరికి నేను రాలా, ప్రిన్సిపల్ సార్ కానీ ఫోన్ చేసి కానీ ఉంటే నేను వచ్చేదాన్ని, మీరు అయ్యేసరికి క్లాస్ టీచర్ చెప్తే నాకు నాకు రావాల్సిన అవసరం లేదని నేను సార్ చెప్తే వద్దామని నేను అనుకున్నా.
ఆ,
ఇదేమిటండి అసలు అర్థం కాని పరిస్థితి.
లేదు సార్, నాకు వేరే ఉద్దేశం ఏం లేదు సార్, అంతే.
ఇట్లా చెప్పకూడదు సార్, పిల్లలు ఒక్కొక్కరు ఏంటంటే ఏదో ఆలోచిస్తారు, వాళ్ళు ఏదో ఇదయ్యారు అనుకో నాకు బిడ్డను తెచ్చుకోలేరు కదా, చదువు వల్ల నాకు బిడ్డ ఇదవుతాడు కదా, వాడు వయసు పన్నెండు సంవత్సరాలు, వాడు ఏదో ఇదయ్యాడు అనుకో తర్వాత నాకు బిడ్డను తేలేను కదా, చదువు కోసం ఇప్పుడు బిడ్డను నేను ఇది
ఆనాటికి ఈ విధంగా అయిపోతుంటే గవర్నమెంట్ సెక్టార్లో పేద ప్రజానీకము ఎవరికి చెప్పుకోవాలి, ఎట్లా మారవాలి?
అమ్మా, అంత దాకా ఎందుకులేమ్మా, అది ఎందుకులే కానీ.
చేసుకోలేను కదా. అట్లా అనుకుంటా మాట మాటకు నీ సంగతి ఏందిరా నీ సంగతి ఏందిరా అంటే ఏం సార్, వాడు వయసు ఎంత సార్?
లేదండి అట్లా
సార్ అన్నారని ఇప్పుడు పిలిపిస్తారు ఆయన అబ్బాయిని, నిన్నంటే మా తమ్ముడిని మాట్లాడలేకపోతున్నాడు
లేదు, మేము ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేదానికి సిద్ధంగా లేము, చాలా స్పష్టంగా చెప్తున్నాను. అది
సార్. చదువు అంటారా?
పిల్లవాడికి నేర్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం జరగాలి తప్ప కానీ ఈ రకమైనటువంటి తీసి మీరు బదలాయించండి బదలాయించండి అనేటటువంటి మాట ఉత్పన్న అవ్వడానికి వీలు లేదు. మీరు ఎక్కడికి వెళ్ళమన్నా, ఏ పై అధికారి దగ్గరికి వెళ్ళమన్నా, లేకపోతే మరొకరి దగ్గరికి వెళ్ళమన్నా మేము సిద్ధంగానే ఉన్నాము.
సార్, అట్లా
ఇది చాలా
లేదు సార్, ఆ ఉద్దేశం లేదు
సార్
స్పష్టంగా మీకు
సార్.
స్టడీ అంటారా?
తెలియజేస్తున్నాను.
పిల్లోడిని ఉద్దేశించి చెప్పాను, చదువుకుంటారనే ఉద్దేశంతో నేను.
కొందరు పిల్లలు చదివే వాళ్ళు ఉంటారు, కొందరు స్లోగా ఉంటారు, కొందరు ఇంకా నిదానంగా ఉంటారు.
అసలు కూడా వాళ్ళకై వాళ్ళు వచ్చి అడిగితే తప్ప మనం ప్రెషర్ చేసి పంపించకూడదు కదా.
సార్ సార్ అనకూడదుగా.
ఉమ్.
మీరు అనాల, మీరు నా ఫోన్ మా ఫోన్ చేసి అమ్మ పేరెంట్స్ రాండి అని అన్నా అంటారా?
అదైనా మేము టీసీ తీసుకోమని మేము కూడా అనకూడదమ్మా.
మా అబ్బాయి భయపడతాడు, చెప్తాడనే ఉద్దేశంతో అన్నానండి నేను.
వాళ్ళకే లేదమ్మా రైటు, వాళ్ళకే హక్కు లేదు.
భయపడతాడే సార్ ఇలాంటివి ఎక్కువ.
లేదు
సార్ అనేది నేను నువ్వు చెప్తే నేను వచ్చి నీ కాడ మాట్లాడతా కదా అని ఏమంటది. ఆయన చెప్తే నేను రాలేదు కదా ఇన్ని రోజులు అని ఆమె చెప్పేది సార్. అది
అది
అదే
పది రోజుల నుండి నీ సంగతి ఏంది నీ సంగతి ఏంది అని డైలీ అడుగుతున్నాడు కదా. అది నేను ఇప్పుడు
నిన్న ఏమన్నాడు తెలుసా, ఇంటికి వచ్చి మేమందరం అనుకుంటుని ఏందిరా అని అడిగితే పక్కింటామా నేను ఇట్లా దండం పెట్టి నేను ఎక్కడైనా చేస్తాను కానీ ఆ సార్ దగ్గర నేను పోను అంటున్నాడు అబ్బాయి.
మీరు వన్ ఆర్ అసలు మీరు ఒకటి రెండు రోజులు ఆ బాబుతోటి ఏమిట్రా నీ సంగతి అని మీరు ఎలా అంటారండి అసలు?
ఎంత టార్చర్గా ఉంది ఆ సార్ అబ్బాయి అన్నాడు అన్నమాట. మా భయం వేస్తుంది ఇప్పుడు అబ్బాయి కాడ.
మీరు ఎలా అంటారు? మీరు ఎప్పుడు పోతావురా ఏమిట్రా అని మీరు ఎలా అంటారు అసలు?
లేదు సార్, అట్లా అనలేదు సార్, అట్లా అనలేదు సార్ నేను. అట్లా నేను ఎప్పుడు పోతాను
వాడు అబద్ధం చెప్తాడా? మీ మీద ఏమన్నా ఇదా?
సార్ మీరు
సార్.
ఎట్లా
ఏమన్నా మా అబ్బాయి మాత్రం
Last year
మాట్లాడతారండి మీరు అసలు?
అసలు ఆ అబ్బాయి అబద్ధాలు రావు అబ్బాయికి.
last year last year sir.
సరే సరే Sir, సరే
సరే, అట్లా నేను ఉద్దేశపూర్వకంగా టీసీ ఇచ్చే ఉద్దేశం నాకు లేదండి.
సార్ అంత ఇబ్బంది పెట్టొద్దు సార్, ఎవరి పిల్లలు పెట్టొద్దు, మా పిల్లలనే కాదు
నేను కాదు, అట్లా కాదండి. నేను కూడా
పెట్టదులే ఇంకోసారి
ఎవరిని పెట్టొద్దు.
నేను అందరూ
మీరు
ఇంకోసారి సార్కి కూడా నేను
సమానండి, నాకు కూడా పిల్లలు అందరూ.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సాగామంటే ఎవరి పిల్లల్ని మీరు ఇబ్బంది పెట్టొద్దు.
చెప్తాను.
చదువు రాకపోతే కొంచెం నాకు వచ్చింది నేను చెప్పుకుంటా.
లేదండి, సారీ అండి, ఇంకా అట్లా ఏం జరగదండి.
ఒక సమాజంగా, ఒక అధ్యాపక బృందంగా మనం అందరం ఉన్నది ఎవరి కోసం?
నేను ఏ ఉద్దేశం
ఏ ప్రయత్నం అయితే జరగాలో అది జరగడం లేదు.
సరే
లాస్ట్ ఇయర్ ఎట్లా కష్టపడ్డానో ఈ ఇయర్ కూడా కష్టపడతాను, అబ్బాయికి నేర్పిస్తాను నేను, అంతేగాని నాకు వేరే ఉద్దేశం ఏం లేదండి.
సరే
నేను
మేమందరం పెద్ద పెద్ద చదువుకోను చదువుకొని ఉంటే ఈ ఇబ్బందులు ఎందుకండి మాకు అసలు?
సరే మీ అబ్బాయికి ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇంకేం
మీ
ఎవరు కూడా వద్దు సార్, ఎవరిని అనొద్దు
అనవండి నేను
చదువు
సార్.
ఎవరిని ఇబ్బంది
అందరి
కదమ్మా మీ
పెట్టమమ్మా,
పిల్లలు కూడా నా
సమస్య.
మీ అబ్బాయిని కానీ ఇంకొకరిని కానీ ఇబ్బంది ఏం పెట్టము.
పిల్లల్లాగే ఇప్పుడు వాడు అసలు దండం పెడుతున్నాడు మాకు, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటున్నాడు.
నేను నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా పిల్లలతోటి.
ఎంత హేయమైనటువంటి ఇది అసలు.
అంత ఇబ్బందికరంగా ఏమి ఉండదు.
వాడు నేను మాట్లాడించాను, నిన్న ఆ అమ్మాయి చెప్పింది నేను మాట్లాడించాను.
రెండు రోజుల పైన నుంచి భయం వేస్తుంది మాకు అబ్బాయిని చూస్తే. మేము ఎక్కడికైనా వెళ్ళిపోతానమ్మా స్కూల్
అట్లా అట్లా ఎందుకమ్మా అంత
చాలా
స్కూల్లో
దానికి
శోచనీయమైనటువంటి సంఘటన ఇలాంటి జరగడానికి వీల్లేదు
కానట్లేదు, ఆ సార్ దగ్గర నేను పోను అంటున్నాడు.
అవును
నేను నేను మాట్లాడతాను, పిల్లల్ని పిలిపించి
ఎట్టి పరిస్థితుల్లో.
ఆ పిలిపించి నేను మాట్లాడతాను. ఎంతమంది వద్దులే, నేను పర్టికులర్ పర్సన్
నేను చేస్త నేను మాట్లాడుతున్నాను అండి.
సార్
ఇదేం లేదండి,
సార్ మీరు వద్దులే సార్, నేను మాట్లాడతాను.
మీరు సార్ అబ్బాయి భయపడుతున్నాడు.
నేనేమన్నాండి.
సార్ అన్న కొంచెం ఇబ్బంది పడుతున్నాడు వాడు.
సరే సారీ అండి, నేను ఇట్లాంటిది ఏం రిపీట్ చేయనండి మళ్ళీ.
అందరికీ నమస్కారం. నేను దుత్తలూరు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ని. గత శనివారము మా దగ్గర ఉన్నటువంటి సైన్స్ మాస్టరు సెవెంత్ క్లాస్ అబ్బాయికి టీసీ తీసుకెళ్ళమని చెప్పేసి ప్రెజర్ చేశారని ఒక వార్త వచ్చింది. ఆ రోజు ఆ మాస్టర్ రాలేదు. కావున ఆ మాస్టర్ని పిలిచి నేను అడిగాను. అతను నేను అలా మాట్లాడలేదు, నేను లాస్ట్ ఇయర్ స్టూడెంట్ టీసీ తీసుకెళ్తానంటే ఎందుకురా తీసుకెళ్ళేది అని పేరెంట్ ఫోన్ చేశాను. పేరెంట్ని కూడా అడిగాను. కానీ పేరెంట్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నా మాటను ఇంకోలాగా తీసుకున్నారు అని చెప్పేసి అతను నాకు సమాధానం ఇవ్వడం జరిగింది. దాని మీద నేను రిపోర్ట్ తీసుకుంటాను మాస్టర్ దగ్గర, తీసుకొని మా పై అధికారులకి తెలియజేస్తాను. ఈ విషయంలో పై అధికారులకు తెలియజేసిన సూచనల మేరకు నేను తగు చర్యలు తీసుకుంటాను. టీచర్లు టీచర్లు కానీ ఇన్స్టిట్యూషన్లు ఎవరు కూడా టీసీ తీసుకెళ్ళమని ప్రెజర్ చేసే అధికారం ఎవరికి లేదు. ఈవెన్ హెచ్ఎం గారు కూడా పేరెంట్స్ అంగీకరించి టీసీ తీసుకెళ్తామంటేనే టీసీ ఇస్తాము, అంతేగాని ప్రెజర్ చేసి టీసీ తీసుకెళ్ళటం అనేది, ఇప్పించి పంపించడం అనేది ఎప్పుడూ లేదు. మేము చేయం కూడా, ఇంతవరకు చేసింది కూడా లేదు. మాట్లాడాను, ఆ స్టూడెంట్ కూడా పిలిపించి మాట్లాడతాను. ఆ పిల్లోడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాంటి ప్రెషర్ లేకుండా నేను పిలిచి మాట్లాడతాను. అలాంటి జరగకుండా కూడా చూస్తాను. ఈ అపోహ మాత్రమే, అలాంటిది ఏమీ లేదు. మనం ఏ విషయంలో కూడా అమౌంట్లు కానీ అట్లాంటివి తీసుకున్నాం. ఈ అపోహ మాత్రమే, అలాంటిది ఏమీ లేదు. మనం ఏ విషయంలో కూడా అమౌంట్లు కానీ అట్లాంటివి తీసుకున్న పరిస్థితి లేదు. అది తప్పుడు ప్రచారం మాత్రమే.
హాస్టల్లో చేర్పించాలంటే అమౌంటు, బుక్స్ ఇవ్వాలంటే అమౌంటు, ఎగ్జామ్ రాపియాలంటే అమౌంటు.
అవన్నీ అవన్నీ బయట ప్రాపగండ చేశారండి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు అలాంటి జరగలేదు, జరగదు.
పిల్లలు కూడా చెప్తున్నారు సార్.
లేదండి, అది మీకు ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మీ స్టూడెంట్స్ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారా తీసుకున్న వాళ్ళ దగ్గర మీరు?
అసలు లేదండి.
ఉమ్.
ఆ పిల్లలు ఏదో ఎవరో ఏదో అన్నారా అన్నమన్నారని అన్నదానికి మేమేం చేయలేం కదా. అట్లాంటిది అయితే ఇంతవరకు జరగలేదు. మేము ఏ విషయంలో కూడా వసూలు చేసింది లేదు.
స్కూల్లో వచ్చే వాటర్ ట్యాంకులు అయితే ఏవైతే ఉన్నాయో కూడా సరిగా క్లీన్ చేయట్లేదని, వాటిని పట్టించుకోవట్లేదని, పిల్లలకు ఆరోగ్యాన్ని దృష్ట్యా కూడా పట్టించట్లేదు అంటున్నారు.
క్లీన్ క్లీన్ ఏం లేదండి. ఇది బయ బయట కొంతమంది దీన్ని కావాలని ప్రచారం చేశారు తప్ప ప్రతి నెల మేము క్లీన్ చేపిస్తాము. మేము తాగుతాము, టీచర్స్ తాగుతారు, స్టూడెంట్స్ అందరం తాగుతాము. ఇది బయట ఒక పుకార్లాగా కొంతమంది ఎవరో చేశారు తప్ప అలాంటిది ఏం లేదు.